శారదా బజార్కి వెళ్ళాను కదా, ఇక బీరకాయలు 70 రూపాయలు ఇవి, కేజీ 70 రూపాయలు. ఆనపకాయ 30 రూపాయలు. పువ్వులు తీసుకొచ్చాను, ఎన్ని 4-5 రకాలు, 100 రూపాయలు. ఈ గులాబీ పూలు ఎక్స్ట్రా వేసాడు, 20 రూపాయలు తీసుకున్నాడు. ఇవి రేటు తక్కువ, కేజీ గులాబీ పూలు ఎక్స్ట్రా. తర్వాత ఇంకా చెట్టుకూర దుంపలు తీసుకున్నాను, ఇవి 30 రూపాయలు. ఇవి 30 రూపాయలకి ఎన్ని 5 ఇచ్చింది, 30 రూపాయలు. ఇక పిల్లలకి ఎనర్జీ ఉంటుందని కేజీ తీసుకుని ఉంటాను. ఈ కేజీ 30 రూపాయలు ఇవి. ఇక దొండకాయలు తీసుకున్నాను, కేజీ 60 రూపాయలు. ఇక్కడ దొండకాయలు అన్నీ నేతగా ఉన్నాయి, అన్నీ నేతగా ఉన్నాయి. కవర్ అవుతుంది ఉంటుంది దొండకాయలు. తోటకూర మాత్రం చాలా ఫ్రెష్గా ఉంది, 20 రూపాయలకి. చాలా మొక్క తోటకూర తీసుకున్నాను. అలాగే కొత్తిమీర తోటకూర 20 రూపాయలు ఇది. అలాగే కొత్తిమీర 20 రూపాయలు కొత్తిమీర తీసుకున్నాను. పచ్చిమిరపకాయలు అర కేజీ 20 రూపాయలు. పచ్చిమిరపకాయలు బాగానే ఉన్నాయి. కేజీ 60 అన్నాడు, బేరం ఆడాను. కేజీ అంటే అర కేజీ తీసుకున్నాను. అర కేజీ పచ్చిమిరపకాయలు చూడు, చాలా బాగున్నాయి కదా పచ్చిమిరపకాయలు. తెల్ల ఉల్లిపాయలు కేజీ 300, కవర్తో ఉంచేస్తాను. ఇది 300 ఇప్పుడు అర కేజీ తీసుకున్నాను, 150 రూపాయలు. అల్లం మాత్రం తక్కువే, కేజీ 50 రూపాయలు అల్లం. చాలా తక్కువకి వచ్చింది. రేటు తగ్గిపోయిందా లేకపోతే అనుకుంటాను. ఇది మా అల్లం కూడా మంచిది ఇచ్చారు అల్లం. కేజీ తీసుకున్నాను అల్లం. అల్లం పచ్చడి చేసి అల్లం పచ్చడి. అరటికాయలు తీసుకున్నాను, ఒక్కొక్కటి 10 రూపాయలు. ఒక అరటికాయ 10 రూపాయలు. బేరమాడాలి. 6 అరటికాయలు తీసుకున్నాను, 60 రూపాయలు ఇవి. క్యాబేజ్ ఇది కేజీ ముప్పావు ఉంది. ఇది 40 రూపాయలు. ఇది కేజీ 40 రూపాయలు. తర్వాత ఇంకా పెద్ద వంకాయలు తీసుకున్నా, కేజీ 40కి అర కేజీ తీసుకున్నా. ఒక్కదానివే తింటావు కదా, పిల్లలు తింటారు కదా, ఇది నీకోసం తెచ్చాను వంకాయ.
అర కేజీ తీసుకున్నాను. ఆ తర్వాత కరివేపాకు తీసుకున్నాను, 20 రూపాయలు తీసుకున్నాను. ఇప్పుడు కరివేపాకు 20 రూపాయలు కదా, ఇది 30 రూపాయలు ఇది కరివేపాకు. కరివేపాకు కూడా కేజీ లెక్కే. ఇన్నాళ్ళు 20 రూపాయలు కలిగి ఇచ్చేవాళ్ళ, ఇప్పుడు అది కేజీ లెక్క ఇది. కేజీ లెక్క తీసుకున్నా, అర కేజీ 30 రూపాయలు. క్యారెట్ కేజీ 40 రూపాయలు క్యారెట్. అన్నీ సన్నంగా ఉన్న తీసుకున్నాను, పిల్లలు డైరెక్ట్గా కడిగేసుకుని తినేయడానికి. అన్నీ కూడా సన్నంగా ఉన్న తీసుకున్నాను. ఏం సార్ సార్ అన్నం ఏంటి అంత కష్టపడి తెచ్చానో తెలుసా నీకు, ఇవన్నీ మోసుకొని. ఇదిగో కరివేపాకు, కరివేపాకు పచ్చడి, కరివేపాకు పొడము అన్నీ చేసాయి. ఇగో చింతల కోసం గుత్తొంకాయ తెచ్చా, గుత్తొంకాయ తెచ్చాను. చాలా ఎంచాను, చాలా కష్టపడి ఎంచాను. కాదులే కష్టాలు అసలే ఎక్కువ ఉన్నాయి, ఎంచేసాను, తెచ్చాను. ఇవి కేజీ 80 రూపాయలు. ఇవి తక్కువ, ఇవి పెద్ద వంకాయలు తక్కువ. ఇవి మాత్రం కేజీ 80 రూపాయలకి అర కేజీ తెచ్చా గుత్తొంకాయ. వీలైన మట్టుకు ప్లాస్టిక్ కవర్లు వాడకూడదని ఇంటి దగ్గర నుంచే బియ్యం కవర్ పట్టుకెళ్తాను. కొన్ని తప్పు మరి ఏం చేస్తాము, ఈ పువ్వులు ఇలాంటివన్నీ అందులో వేయలేము కదా. అలాగే కొబ్బరికాయలు ఒక్కోటి 30 రూపాయలు, ఎంత అది 40 రూపాయలు చెప్పింది. 3 కొబ్బరి రూపాయలు 100 రూపాయలకి అడిగాను. కొబ్బరి పచ్చడి, ఒక కొబ్బరి పచ్చడి చెయ్యి, అలాగే కొబ్బరి మిఠాయి చెయ్యి. ఇప్పుడు బెల్లంతో చేసామనుకో ఇవి పిల్లలకి మంచి ఎనర్జీ వస్తాయి. కొబ్బరి ఉండలు చేయాలంటే నీకు అంత ఓపిక ఉండదు, కానీ కొబ్బరి మిఠాయి చెక్క చేస్తే చాలా ఈజీగా ఉంటుంది. చేసి నువ్వు చేయకపోతే నేనైతే చేయగలను. నువ్వు చేసేస్తాను అనుకున్నావు కదా, అంత సీన్ లేదు, నువ్వు చెయ్యి. మరి క్యాబేజ్ పువ్వులు తెచ్చా, ఒక్కోటి 2 పువ్వులు ఎంత, 3 పువ్వులు 100 రూపాయలు. 3 పువ్వులు 100 రూపాయలు తీసుకున్నాను. ఆ రమేష్ అన్నకి ఒక పువ్వు ఇచ్చాను నేను, 2 పువ్వులు. చాలా పెద్దవి అవి. టమాటీలు చెప్పా కదా 5 కేజీలు. ఆడు ట్రే తీసుకోమన్నాడు. ట్రే అయితే 26 కేజీలు ఉంటుందట, 400 రూపాయలు చెప్పాడు. కానీ మరి ఆ ట్రే నేను మొయ్యద్దా, బుర్ర మీద పెట్టుకుని మొయ్యాలి. అప్పుడు నవ్వుతారు అందరూ. నవ్వడం పక్కన పెట్టి నడుము పెట్టేసింది అనుకో 2000 వదిలిపోతుంది నాకు. అందుకనే చక్కగా 5 కేజీలు తెచ్చాను టమాటా. కేజీ 20 రూపాయలు, పెద్దవి ఎంచాను.
అన్నీ తీసుకురావడమే కాదు, అన్నీ ఫ్రిడ్జ్లో సర్దాలి.
చదువుతాను ముందు ఇవి తెచ్చాను బాధ్యతగా. నీకు ఏం తెచ్చాను, ఏ రేటు మళ్ళీ ఎక్కువైపోయింది, బేరమాడలేదు, డబ్బులు రేటు చేశారు, అది ఇచ్చాను ఎంత ఇచ్చాను అంటాను. నీకు మొత్తం రేట్లు కంటస్థ పెట్టుకున్నాను. ఏది మర్చిపోయినా కూడా ఇవన్నీ కూడా బ్రెయిన్లో కంటస్థ పెట్టుకొని తెచ్చాను. ఇదిగో ఉన్నమ్మా, అమ్మల్ని నన్ను తిడుతుంది, నీకెక్కువైంది. ఇక ఉల్లిపాయలు తెచ్చాను సార్. ఉల్లిపాయలు మంచి మంచి ఉల్లిపాయలు దొరికాయలే. కేజీ 40. కేజీ మన 60 రూపాయలకి తెచ్చానా, ఇప్పుడు 40 రూపాయలు. 40 రూపాయలు బాగుంది. ఇంకా బేరవాడాను కానీ వాడు ఇవ్వలే, ఇవ్వను చెప్పాడు. నచ్చి తీసుకెళ్ళండి సార్, లేకపోతే లేదు సార్ అన్నాడు. వాళ్ళ సార్ అన్నందుకు కొద్దిగా ఆనందపడ్డాను, పొమ్మనకని చెప్పాడు వాడు. ఓకే, అక్కడికి అయ్యాయి. కానీ ఇంకా కూరగాయలు ఇంకేం పెద్దగా ఏం లేవు మరి. ఇంకేం తెద్దామన్నా కూడా గ్రేప్స్ తీసుకున్నాను, కేజీ 140. మరి ఎక్కువ తక్కువ మనకు తెలియదు. కేజీ ఇవి కిస్మిస్ 140. పెద్దలు చింతలు ఏమైనా ఒలుసుకొని తినాలంటే కష్టం కదా, ఇలాంటివి చాలా స్మూత్గా ఉంటే తినేస్తారు. యాపిల్ తీసుకొచ్చా 200. చేద్దాం ఇందులో. ఇక ఫ్రూట్స్ చక్కగా డైలీ ఫ్రూట్స్ తినేయండి, వేస్ట్ చేయకుండా. యాపిల్ తీసుకొచ్చాను. అలాగే ఇవి కేజీ పావు 100 రూపాయలు ఇవి. ఏంటదా ఆ మాత్రం తెలియదు చేద్దా, కనిపించదు కాదంతే. నీకు అన్నీ అంతే. ఇవన్నీ తేని వాళ్ళైతే ఆడవాళ్ళు బజార్కి వెళ్ళి అన్నీ చేసుకుంటారు. నేను కాబట్టి నీకు అన్నీ చేసి తెస్తున్నాను. అయినా ఇప్పుడు అలాగే లాస్ట్లో చుక్కకూర తెచ్చాను. చుక్కకూర పప్పు పిల్లలంటే తిన్నా తినకుండా వాళ్ళు మాత్రం పెట్టాలి సార్. ఫైబర్ ఫుడ్, చుక్కకూర ఫైబర్ ఫుడ్ ఇది. చుక్కకూర పప్పు వేసి ఒక రోజు వండి పెట్టామనుకో బాగుంటుంది వాళ్ళకి డైజెషన్ కంటే. ఇక 10 రూపాయలు చిల్లర లేకపోతే ఈ ములగ, ములగ కాదు ఏంటిది,
మెంతికూర.
మెంతికూర. అయితే తెలుసులే సాదా, గుర్తుపడతా లేదని టెస్ట్ చేశాను అంతే. మెంతికూర తెచ్చాను అంతే, తెలియకుండా తెచ్చేస్తాను ఏంటి అని మీరు చూపిస్తే ఏం చెప్తావా, దీనికి ఏం పేరు పెడతావని టెస్ట్ చేశాను నేను. ఓకేనా? మెంతికూర 10 రూపాయలు తెచ్చాను. ఇది చక్కగా రసంలో ఉండేటప్పుడు అందులో వేసాయి. ఓకేనా? ఏం నీకు ఎలాగ ఉంటుంది, అన్నీ కష్టపడి తెస్తాను నాకు. ఇక దానిమ్మలు తెచ్చాను. ఇవి ఒలుసుకొని తినడానికి బద్దకించకన్నా అని అన్నాం.
వలిసేయాలి.
ఇక చాలా మంచిగా తెచ్చాను, ఫ్రెష్వే. తినేయండి, తినేసి ఆరోగ్యంగా ఉండాలి. ఇక పెద్ద దోసకాయలు తెమ్మన్నాను కదా, దోసకాయలు తెచ్చాను. మొత్తం ఫుల్గా అన్నీ తెచ్చాను. ఇక్కడికి అయిపోయింది. ఇవన్నీ కూడా ఉందా?
దోసకాయ రేట్లు చెప్పారు.
ఏది దోసకాయలు 30 రూపాయలు. దానిమ్మ పళ్ళు కేజీ 220 రూపాయలు చెప్పాడు, 200కి అడిగా. ఈసారి మాత్రం బేరం ఆడాను కదా, ఇంతకు ముందులా కాకుండా కష్టపడి బేరం ఆడి దూరం వెళ్ళి తీసుకొచ్చాను. కారుకి ఆయిల్కే డబ్బులు అయిపోయేవి, అక్కడికి అదే వచ్చింది. కనుక ఈసారి నాకు ఏ పని చెప్పకు నువ్వు, ఎప్పట్లాగే నువ్వే బజార్ చేసుకో. ఇక మీరు కూడా ఇలాగే కూరగాయలు తీసుకొచ్చి రేట్లు ఇంటి దగ్గర చెప్తే ఇదే అలవాటు అయిపోద్ది కాబట్టి నాకు ఎలాగో తప్పదు. మీరు మాత్రము నాకేమీ తెలియదని చెప్పండి, వాళ్ళే అన్ని బజార్ చేసుకుంటారు.